హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ ఈజీగా ఎలా చేయాలనేది చూద్దాం. ఇదైతే లైనింగ్ పీస్ అండి, నేను కట్ చేసేది. తడిపి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఆది బ్లౌజ్ తీసుకున్నాను. ఈ ఆది బ్లౌజ్ని నెక్కు సూటిగా ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఇలా నెక్ సూటిగా పట్టుకొని ఎక్కడికైతే ఉందో చివరి వరకు ఖర్చులకి కలుపుకొని నేను మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా మడత వేసుకోవాలి. కింది వైపు హెచ్చు తగులు లేకుండా సమానంగా కింది వైపు చేసుకోవాలి. ఇలా స్కేల్తో లైన్ మార్క్ చేసుకొని సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇంకొక లైన్ మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లైన్ మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఇలా మార్క్ చేసుకొని దీనిపై నుండి కొలతలు తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు చూస్తున్నాను. షోల్డర్కి సూటిగా ఇలా బ్యాక్ డాట్స్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో ఇలా కలిపేసేయాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి సైడు స్టిచ్చెస్ వేస్తాం కదా, అది ఎక్కడి వరకు వస్తుందో మనకి ఖర్చుల కోసం కావాలి కాబట్టి ఇప్పుడు ఆర్మ్ హోల్ వైపు ఇలా నేను చూస్తున్నాను. ఇలా మిడిల్లో అది బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా రెండింటిని కలిపి ఇలా పట్టుకొని నెక్ సూటిగా ఎక్కడికైతే మనకి ఎగ్జాక్ట్ కుట్టు వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఖర్చు అండి, ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ అండి. ఈ ఆర్మ్ హోల్ కింది లైన్ నుంచి మనకు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ మార్క్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆర్మ్ హోల్ మనకి ఎంతైతే ఆది బ్లౌజ్కి ఉందో అంత మార్క్ చేస్తున్నాను.
ఇప్పుడు ఓల్డ్ బ్లౌజ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసి షోల్డర్స్ రెండు ఒక దగ్గరికి పట్టుకొని మిడిల్లో ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కింది వైపు ఖర్చుకు వదిలేసి ఇలా నెక్ వరకు ఇలా సెట్ చేసుకోవాలి. నెక్ సెట్ చేసుకొని ఎంతైతే నెక్ ఉందో అంత మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంత మార్క్ చేసుకొని ఈ కుట్టు దగ్గర నుండి మనం ఖర్చుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టాం కదా, అక్కడ నుండి ఈ నెక్ వరకు ఇలా కలిపేసేయాలి. ఇలా పైకి కలిపేసేయాలి. ఈ పావించు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం కావాలి కాబట్టి ఒక పావించు ఎక్కువ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే తీసుకుంటున్నాను నేను. ఎగ్జాక్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా సూటిగా ఈ ఆర్మ్ హోల్ మనం మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కలిపేసేయాలి. ఎల్ షేప్లో ఇలా వస్తుంది. ఇక్కడ ఈ మూల దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఈ కరువు స్కేల్తో ఇలా కలిపేసేయాలి. ఈ రెండు లైన్లు టచ్ అయ్యేలాగా పెట్టేసి ఈ రెండు లైన్లని కలుపుతూ ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఆర్మ్ లూజు ఇది మ్యాచ్ అయిందా లేదో చూసుకోవాలి. ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అయింది. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే మార్క్ చేసుకోవాలి. ఇది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. మ్యాచ్ కాకపోతే పైకి జరుపుకోవాలి. ఇంకా ఆర్మ్ హోల్ పైకి తీసుకోవాలి, అప్పుడు మ్యాచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం కరెక్ట్గా తీసుకున్నాం. బ్యాక్ సైడ్ నడుము లూజ్ ఎంత ఉందనేది చూద్దాం. ఆది బ్లౌజ్ నుంచి ఇలా సగానికి ఆది బ్లౌజ్ను ఫోల్డ్ చేస్తే ఎంతైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేస్తే ఎంతైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించేది వన్ ఇంచ్ ఉంటుందండి. వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఖర్చుకు పైన ఎంత మార్క్ చేసుకున్నామో కింది కూడా అంతే మార్క్ చేసుకోవాలి.
బ్యాక్ పార్ట్కి డాట్స్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు నేను ఇలా ఖర్చు వరకు సగానికి ఫోల్డ్ చేసి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఇలా మడత వేసుకొని ఇలా రఫ్ చేసామంటే కింది వైపుకి మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇలా ప్రెస్ చేసామంటే కింది వైపు మార్కింగ్ పడిపోతుంది. ఈ మార్కింగ్ పైనుండి మనం స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు అటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని రెండింటిని కలిపేసేయాలి. ఆది బ్లౌజ్కి డాట్ పొడవు ఎంత ఉందో అంత మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకొని రెండింటిని కలిపేసామంటే డాట్ మార్కింగ్ అయిపోతుంది. గుర్తుండడం కోసం కింది వైపు టక్స్ పెట్టేసుకోవాలి. ఈ కింది వైపు ఈ డాట్స్ దగ్గర నుండి ఇలా క్రాస్గా స్కేల్ని పెట్టేసి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకొని స్టిచ్ చేసామంటే బ్లౌజు వేసుకున్న తర్వాత ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ హాఫ్ ఇంచు ఈ మూల దగ్గరకు వచ్చేసరికి తక్కువ తీసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ కింది వైపు ఇలా టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.